పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రధానంగా తీసుకుంటే మీనరాశి రాశ్యాధిపతి అయినటువంటి గురుడు, మీనరాశికి దశమ స్థానాధిపతి కూడా గురుడే, తృతీయ స్థానంలో ఉన్నాడు. కానీ తొమ్మిదవ తేదీ నుంచి నూట పంతొమ్మిది రోజులు వక్రంలో సంచరిస్తాడు. గురుడి యొక్క వక్రగమనం ప్రభావం మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటుందనే ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో కూడా చేయటం జరిగింది. ఆ వీడియో ఒకసారి చూడండి, తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు ఇక్కడ మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే తృతీయ స్థానంలో గురుడి యొక్క సంచారం బంధుమిత్రుల యొక్క కలయికతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అన్నింటికంటే ప్రధానంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయము కూడా ఆచరణాత్మకంగా ఉంటుంది. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. మీ జన్మరాశికి ద్వితీయ స్థానాధిపతి అయిన కుజుడు చతుర్థంలో ఉన్నాడు. ద్వితీయ స్థానం అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానాధిపతి అయిన గురు కుజుడు చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఆకస్మికమైనటువంటి గృహ మార్పులు సంభవిస్తాయి. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ నిర్మాణాది ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే కొత్త కొత్త కాంట్రాక్టులు తీసుకోవడానికి, అగ్రిమెంట్స్ చేసుకోవడానికి ఇది చాలా చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. అలానే మీ జన్మరాశికి సప్తమ స్థానంలో రవి బుధ కేతు గ్రహాల యొక్క సంచారం. షష్టాధిపతి అయినటువంటి రవి సప్తమంలో ఉన్నాడు. చతుర్థ సప్తమ స్థానాధిపతి అయిన బుధుడు కూడా సప్తమంలో ఉన్నాడు. ఈ సప్తమంలో సంచరించేటటువంటి రవి బుధ గ్రహాల యొక్క కలయిక మిమ్మల్ని మీలో ఆత్మ పరిశీలన చేసుకునేటటువంటి విధంగా చేస్తుంది. గతంలో ఎక్కడెక్కడ పొరపాటు జరిగినాయి, వాటి వలన మనం ఎటువంటి ఫలితాలు పొందుతున్నాం, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వాటిని మనం అధిగమించగలుగుతాం అనేటటువంటి విషయంలో ఆత్మ పరిశీలన చేసుకుంటారు. గతంలో ఏర్పడినటువంటి తప్పు, గతంలో జరిగినటువంటి తప్పులను సరిచేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇది మంచి పరిణామం. అలానే సప్తమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక కుటుంబ వాతావరణం చాలా అనూహ్యంగా ఆహ్లాదకరంగా మారుస్తుంది. అయిన వాళ్ళ యొక్క కలయిక చాలా చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది అని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలు కూడా చక్కగా తొలగిపోతాయి. మీ జన్మరాశికి తృతీయ అష్టమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు.
బ్యాంక్ లోన్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. కానీ గతంలో ఎవరైతే రుణాలు చేసి ఉంటారో వాళ్ళ నుంచి ఒత్తిడి పెరుగుతుంది. అవి తీర్చడం కోసం చేసే ప్రయత్నాలు గొప్పగా ఫలించవు. అంటే రుణ బాధల యొక్క తీవ్రత కొద్దిగా ఈ మాసంలో మీనరాశి వారికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పాలి. ఇంకొకటి ఏమిటంటే అసలు డే వైజ్గా కనుక పరిశీలిస్తే మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే మీనరాశి వారికి ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్యం కనిపిస్తుంటుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, కీలకమైనటువంటి సమాచారం మీకు తెలియకుండానే బయటికి వెళ్ళిపోవడం, తద్వారా మీరు సమస్యలు పడటం అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి కనుక పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఇరవై నిమిషాల నుంచి ఐదవ నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది చాలా ప్రశాంతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. అద్భుతమైనటువంటి గౌరవం కూడా పెరుగుతుంది. కుటుంబ వాతావరణం చాలా ఆనందకరంగా, ఆహ్లాదకరంగా మారుతుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక యోగాన్ని ఇస్తుంది. నూతన ప్రయత్నాలు గొప్పగా ఫలిస్తాయి. అలానే సోదర సోదరీమణులతోటి కలయిక చాలా బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలను కొద్దిగా శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. వ్యాపార ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల మధ్యలో ఈ ఉండే సమయం మాత్రం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇబ్బందులు కలిగిస్తాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో, అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ప్రయత్నాలు కనుక చేస్తూ ఉంటారు. ప్రయత్నాలు కూడా దా అవకాశాలన్నీ గడప దాకా వచ్చినట్టే వచ్చి లోపలికి రాకుండా పోతూ ఉంటాయి. అంటే చేతికి అందినవి నోటి దాకా రాకుండా పోతుంటాయి. ఇది ప్రధానమైన సమస్య. ఇక ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి యోగాన్ని మీనరాశి వారు పొందుతారు. కారణం ఏమిటంటే ఇక్కడ మీకు భాగ్యస్థానంలో సంచరించేటటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణం చేత ఇప్పటి వరకు ప్రతికూలంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. అంటే సమస్యలకు పరిష్కారం లభించే దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. తొమ్మిదవ తేదీ ఉదయం నుంచి పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల మధ్యలో సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైన సమాచారం అందుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన సమయం చెప్పాలి. అలానే అగ్రిమెంట్స్ చేసుకోవడానికి, రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి, కొత్త కొత్త కాంట్రాక్టులు మీరు తీసుకోవడానికి ఇది చాలా చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల మధ్యలో ఇది చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి సమయం అని చెప్పాలి. శుభవార్తలు వింటారు. ఇంకా చెప్పాలంటే రావాల్సిన ధనం ఏదైతే ఉంటుందో చేతికి అందుతుంది. ఆర్థికంగా చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలిస్తుందని చెప్పాలి. పదమూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, సంతానపరమైన సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. అనుకున్నటువంటి విధంగా ముందుకు పోలేకపోతూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే మీనరాశిలో జన్మించినటువంటి వారికి ప్రస్తుతం మిశ్రమమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. మరి కొన్ని ప్రతికూలతలు అయితే ఉన్నాయి. ఈ ప్రతికూలతలు కనుక తొలగిపోవాలంటే ప్రధానంగా చేయవలసినటువంటి ఆరాధన ఏమిటి అంటే లక్ష్మీదేవి ఆరాధన. ఎవరైతే మీనరాశిలో జన్మించినటువంటి వారు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పరవాన్నం అంటే బెల్లంతో తయారు చేసినటువంటి పరవాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. దానితో పాటు మీకు మీ రాస్యాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా తృతీయ స్థానంలో వక్రంలో సంచరిస్తాడు తొమ్మిదవ తేదీ నుంచి. అటువంటి ఆ గురుడి యొక్క ప్రతికూలత తొలగాలన్నా కూడా ఏదైనా అంటే సాధువులను కానీ, సన్యాసులను కానీ, పీఠాధిపతులను కానీ, మఠాధిపతులను కానీ, విద్య నేర్పినటువంటి గురువులకు కానీ చక్కగా వారిని సత్కరించడం లేదా వారికి పసుపు రంగు వస్త్రాలను దానంగా సమర్పించడం వలన కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా ఎవరైనా అంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి ఫలితాలు గోచార రీత్యా చెప్పినటువంటి ఫలితాలు, మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోతే మీరు మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో కూడా తీవ్రమైన దోషాలుంటే అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకున్నట్లయితే చక్కగా సత్ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కలుగుతుంది. ఇవి మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.